ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 5 రోజులుగా అంతరాయం లేకుండా వర్షం కురుస్తోంది. మొదటి 2 రోజులు మోస్తారు వానలు పడినా ఆ తర్వాత నుంచి ముసురు పట్టింది. ఈ నేపథ్యంలో ఉమ్మడి జిల్లాలోని ప్రాజెక్టులు, చెరువులు, వాగులు, వంకలు జలకల సంతరించుకున్నాయి. పలు వాగులు ఉప్పొంగిపోతుండగా చెరువులు అలుగులు పారుతున్నాయి. దీంతో రైతులు సాగు పనుల్లో నిమగ్నమయ్యారు. ఇక ఖమ్మం జిల్లాలో కురుస్తున్న వర్షాలపై తాజా సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గత 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో అటు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఖమ్మం జిల్లాలోని పాలేరు రిజర్వాయర్, అదేవిధంగా వైరా నియోజకవర్గంలో వైరా రిజర్వాయర్ పూర్తిగా జలకలను అయితే సంతరించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మున్నేరు పరివాహక ప్రాంతాల్లో పూర్తిగా అటు నిండి కూడా అంటే వరద ఎగువన కురుస్తున్న వర్షాల నేపథ్యంలోనే లోతట్టు ప్రాంత ప్రజలను కావచ్చు, అదేవిధంగా పరివాహక ప్రాంత ప్రజలకు కూడా ఇప్పటినే అప్రమత్తం చేశారు. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జలాశయాలు పూర్తిగా నీటితో కూడా అంటే సంతరించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అధికార యంత్రాంగం కూడా ఇప్పటికే అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ప్రధానంగా మున్నేరు పరివాహక ప్రాంతంలో గతంలో కూడా గత సంవత్సరంలో భారీగా వరదలు రావడంతో పాటుగా పూర్తిగా ఆస్తి నష్టం కూడా భారీగా సంభవించిన నేపథ్యంలో ఈసారి అటువంటి పరిస్థితులు దాపురించకుండా ప్రత్యేకంగా అధికారులు కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మున్నేరు పరివాహక ప్రాంతంలో దాదాపుగా 13 అడుగుల పై మేర కూడా మున్నేరు వస్తుండటంతో ఈ లోతట్టు ప్రాంత ప్రజలు కావచ్చు, అదేవిధంగా పరివాహక ప్రాంత ప్రజలను కూడా ఇప్పటికే అప్రమత్తం చేశారు. ఏదైనా విపత్తు సంభవిస్తే ఖచ్చితంగా 1077 నెంబర్ కి కాల్ చేయాలని చెప్పేసి ఇది 24 గంటలు అందుబాటులో ఉంటుందని చెప్పేసి జిల్లా కలెక్టర్ అనిశెట్టి అనిల్ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రజలు కూడా ఆ విధంగా కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఏదైతే మనం అయితే ముంపు సంభవించే నేపథ్యంలోనే వారికి పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పాలేరు రిజర్వాయర్ దాదాపుగా 23 అడుగుల పూర్తి స్థాయి నీటి మట్టం ఉండగా ఇప్పటికే 22 అడుగుల నీటి మట్టం కూడా చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వైరా రిజర్వాయర్ దాదాపుగా 18.3 అడుగుల నీటి మట్టం ఉండగా అది పూర్తి స్థాయిలో నిండి ఇప్పటికే అది అంటే పూర్తి స్థాయి అలుగు పారుతున్న పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఎగువన కురుస్తున్న వర్షాల నేపథ్యంలోనే ఇటు పాలేరు, ఆకేరు, మున్నేరు, ఇటు బుడమేరు పూర్తి స్థాయిగా ప్రవహిస్తున్నాయి. ఇటు దీన్ని ఈ నేపథ్యంలోనే రెవెన్యూ, అదేవిధంగా పోలీసు, ఇటు రెస్క్యూ సిబ్బంది కూడా ప్రత్యేకంగా అప్రమత్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా కార్యాచరణ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. లో లెవెల్ కాజ్వేలు కావచ్చు, అదే విధంగా ప్రత్యేకంగా ఉన్నటువంటి చాప్టాల వద్ద కూడా ప్రత్యేకంగా అధికారులు కూడా అంటే వెళ్లకుండా కూడా చూస్తున్నారు. ఇక ఏదైతే రహదారుల మధ్య కూడా పూర్తిగా ఏదైతే లో లెవెల్ కాజ్వేలు పూర్తిగా నీటి మట్టంతో నిండిపోయి ఉండడంతో రహదారులకు అంటే పలు ప్రయాణాలకు కూడా ఇబ్బందులు కలుగుతున్న నేపథ్యంలో ఆ ప్రాంతంలో కూడా అధికారులు కూడా అప్రమత్తమై ఏదైతే ట్రాక్టర్లు కావచ్చు, అదే విధంగా బారికేడ్లు కూడా ఏర్పాటు చేసి అటు లో లెవెల్ కాజ్వేలు దాటకుండా కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇక జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీసు కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. మరో 4 రోజులు కూడా వర్షం ఉన్న నేపథ్యంలోనే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. చేపల వేటకు కావచ్చు, అదే విధంగా ఇటు జలాశయాలకు సమీపంలో కూడా వెళ్ళవద్దని చెప్పేసి అయితే అధికారులు సూచిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే జిల్లా యంత్రాంగం కూడా ప్రత్యేకంగా ఇప్పటికే వారందరికీ కూడా సూచనలు కూడా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక విద్యుత్ సంబంధించి విద్యుత్ ఎక్కడైనా ఇబ్బందులు ఏర్పడితే తక్షణంగా విద్యుత్ శాఖ కూడా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే ఖమ్మం మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలు మాత్రం పూర్తిగా అప్రమత్తం చేశారు. వారికి పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసేందుకు కూడా అధికారులు అయితే సమాయత్తమవుతున్నారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు ప్రత్యేకంగా గజీతగాళ్ళు కూడా అందుబాటులోకి తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. వారందరికీ కూడా ప్రత్యేకంగా తర్ఫీదిస్తున్నారు. ఎక్కడైనా అంటే నీటిలో చిక్కుకున్న వారిని ప్రత్యేకంగా కాపాడేందుకు కూడా ఈ ఎన్డీఆర్ఎఫ్ టీం మాత్రం ప్రత్యేకంగా వారిని అయితే కాపాడేందుకు కూడా సిద్ధం చేసినట్టు కూడా చెప్తున్నారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా 70 మంది ఎన్డీఆర్ఎఫ్ బృందంతో పాటు ప్రత్యేకంగా గజీతగాళ్ళు కూడా ఏర్పాటు చేశారు. వారందరికీ కూడా ఇప్పటికే ఎక్కడ ఎటువంటి ఘటనలు చోటు చేసుకున్నా ప్రత్యేక ఎమ్మటే ఎక్కడో వాడికి వచ్చే విధంగా కూడా ఈ చర్యలు అయితే తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లాలో మరో 4 రోజులు కూడా వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికార యంత్రాంగం అయితే చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి అన్ని జలాశయాలు కూడా పూర్తిగా నీటితో నిండుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వర్షం ఎడతెరిపి లేని వర్షాలతో కూడా అటు పంటలకు కూడా పూర్తిగా అంటే ప్రాణం వచ్చినట్లయితే అధికారులు భావిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే వ్యవసాయ అధికారులు కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నారు. వారికి అది అంటే వ్యవసాయదారులకు కూడా ప్రత్యేకంగా సలహాలు సూచనలు ఇస్తూ అంటే సాగుకు సంబంధించినటువంటి విధానాలు కూడా తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం జిల్లాలో అంటే అన్ని జలాశయాలు పూర్తిగా నిండిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా జిల్లాకి సంబంధించినటువంటి ఏదైతే 1077 నెంబర్ కి టోల్ ఫ్రీ నెంబర్ కి ఎక్కడైనా ఏదైనా ఘటనలు జరిగితే తెలియజేయాలని చెప్పేసి అయితే అధికార యంత్రాంగం అయితే సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ తో ఉపేందర్, Raj news, ఖమ్మం.